దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి హృదయంలో ఉన్న చైతన్య రూపంలో ఉన్న పరమాత్మకి ప్రణమిలుతూ కేఎంసి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారము.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం అండి.
సిద్ధులు పొందడానికి ఎలాంటి యోగా చేయాలి?
ఇప్పుడు ఎనభై ఎనిమిదవ భాగంలోకి వచ్చినాం, క్రియాయోగ ప్రశ్న జవాబులు. సిద్ధులు పొందడానికి ఎలాంటి సాధనలు చేయాలంటున్నారా? అయితే ఇప్పుడు చదువుకోవడానికి వెళ్ళే విద్యార్థి ఉద్యోగం మీద దృష్టి కంటే చదువు మీద దృష్టి పెట్టాలి. అది మనము మొదలే ఉద్యోగం మీద దృష్టి పెట్ట అంటే మనము కోరినా కోరకున్నా ఉద్యోగం వస్తుంది. మనం కావాల్సింది దానికి అర్హత సంపాదించాలి. చాలామంది నాకు ఉద్యోగం లేదు, నాకు ఉద్యోగం లేదు అని ఏడుస్తుంటారు. ఆ ర్యాంకు చక్కగా సంపాదిస్తే విదేశీ కంపెనీలు కూడా వచ్చి చేర జాయిన్ జాయిన్ కామంటాయి. గవర్నమెంట్ ఉద్యోగం కాదు, ప్రైవేటు ఉద్యోగాలు కూడా గొప్ప గొప్ప ఉద్యోగాలు, గొప్ప గొప్ప పదవులు వస్తుంటాయి. కావాల్సిందల్లా బాగా చదివి బాగా హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు, జపం చేసిన వాడికి పాపం లేదు, కష్టపడ్డ వానికి కరువు లేదంటారు. కష్టపడేవాడు ఎన్నడూ చెడడు. కష్టం అనుభవాన్ని ఇస్తుంటుంది. ఎంత కష్టపడి అది పొందితే ఇంకా ఎక్కువ దాని విలువ తెలుస్తుంది, అది దాన్ని చక్కగా కాపాడుకోగలుగుతాం, ఆ ఎక్కువ ఎక్స్పీరియన్స్ వస్తుంది. కనుక కష్టపడి పొందితేనే మంచిది. కనుక అందులో ఆ మీరు సిద్ధుల మీద కంటే దృష్టి మీరు సాధన మీద దృష్టి పెట్టండి. కర్మ చేయడమే మీ వంతు, ఫలితం కోరరాదు. అలాగే మీ తోటకు సేవ చేస్తుంటే మామిడి పళ్ళు ఇస్తుంటుంది, చదువుతూ పోతుంటే అదే ఉద్యోగం ఇస్తుంది. అలాగే సాధన చేస్తూ పోతుంటే అనేకమైన సిద్ధులు వస్తాయి. సిద్ధుల మీద దృష్టి పెట్టొద్దు. చిన్నపిల్లవాడికి డైమండ్స్ ఇస్తే రేగి పళ్ళకి ఇస్తాడు. కనుక కొత్తల వాడికి సిద్ధులు వచ్చేస్తే వృధా కారి కనకం కాంతం కోసం సిద్ధులను వినియోగిస్తే అవి నశించిపోతాయి. అలాగే ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత వచ్చే సిద్ధులు స్థిరంగా ఉంటాయి. భ్రమకు లోనిగాడు, అభిమానం రాదు, అహంకారం రాదు. సమాధికి ముందు వచ్చే సిద్ధులు ఏమైతుంటావో మహిమలు, అవి సమాధి నుంచి సమాధిలోకి వెళ్లకుండా భ్రష్టత్వం కలిగిస్తాయి, ధ్యానంలోకి వెళ్లకుండా అభిమానాన్ని అహంకారాన్ని కలిగిస్తాయి. అవి కూడా తన స్వ స్వప్రయోజనాలకు స్వార్థానికి వినియోగించి నష్టపోతాడు సాధకుడు. వాటి మీద దృష్టి పెట్టకుండా నిరంతరము సాధన చేస్తూ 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 పోతుంటే నిర్వికల్ప సమాధి అందుకున్న తర్వాత ఇంకా ఆయనకి సిద్ధులు ఉన్నా కానీ అవి ఎవరికి చూపెట్టారు, అంత నా స్వరూపం ఎవరికి చూపెడదు అని అవి అతనిలో అణిగి ఉంటాయి. ఎట్లా ఎట్లా అంటే సముద్రంలో నదులన్నీ వచ్చి కూడా కలిసినా కానీ అణిగి ఉంటాయి తప్ప సముద్రాన్ని ఇబ్బంది పెట్టవు. అలాగే సమస్త సిద్ధులు వచ్చి నిర్వికల్ప సమాధి అందుకున్న ఆత్మజ్ఞానిలో సమస్త సిద్ధులు వచ్చినా దాస్యం చేస్తాయి, సేవ చేస్తాయి, అతన్ని ఇబ్బంది పెట్టవు. అలా కొత్త వాళ్ళకైతే ఇబ్బంది పెడతాయి, వాళ్ళని మనోభ్రమకు లోన్ చేస్తాయి, అహంకారాన్ని ఇస్తాయి, వాటిని నష్టపరుస్తారు అభిమానంతో. కనుక ఆ కొత్త సాధకులని కొత్త సాధకులని ఇవి భ్రమ పెడతాయి కదా తప్ప ఆత్మజ్ఞానుల్ని భ్రమ పెట్టవు. కనుక ఈ సిద్ధుల మీద దృష్టి పెట్టకుండా చక్కగా సాధన మీదనే దృష్టి పెట్టండి. ఒకటి కోరుకోండి, నేను ఆరోగ్యంగా ఉండాలి, నా కుటుంబం బాగుండాలి, మనశ్శాంతిగా ఉండాలి, నాకు ఆత్మజ్ఞానం కావాలి. ఆత్మజ్ఞానంతో శాంతి. బయటి సంపద ఎంత ఉన్నా అవి శాంతిని కలిగించేటివి కావు. ఇవి ప్రపంచంలో ఎంతో సంపద ఉన్న వాళ్ళు ఉన్నారు, శాంతిగా లేరు. జ్ఞానం అనే సంపద నాకు కావాలి, జ్ఞానధనం కావాలి నాకు. ఆ జ్ఞానధనంతో మనిషి శాంతిగా ఉంటాడు అనేది అది కోరుకోవాలి. ఆ సంకల్పము పెట్టుకోవచ్చు. నిరంతరం సాధన చేస్తున్నప్పుడు అనేకమైన సిద్ధులు వచ్చినా వాటిని విడిసి విడిసి నిరంతరం పరిశ్రమ చేస్తే కొంతకాలానికి నిర్వికల్ప సమాధి అందుకుంటారు. దాని తర్వాత ఇక అవి ఏవి వచ్చినా మననేమి భ్రమ పెట్టలేవు. ఇక మనం నిరంతరము సాధన చేసి తరించాలి. మోక్షం కావాలని కోరిక పెట్టుకోవాలి. ఇక మిగతావన్నీ విడవాలి.
ఇంకో ప్రశ్న స్వామీజీ, విద్యార్థులకు ఏ ఆసనాలతో అద్భుత మేధాశక్తి లభించును?
మహాముద్రని చక్కగా వేస్తే బాడీ ఫిట్నెస్ వచ్చేస్తుంటుంది. వాళ్ళు చక్కగా కేచర్లో ఎల్లవేళలో ఉండి ఈ యొక్క ప్రాణాయామ ఏదైతే ఉంటుందో బాగా రెగ్యులర్గా చేయడం వలన వాళ్ళకి ఏముంటుందంటే సర్వంగాసనాన్ని చక్కగా ప్రాక్టీస్ చేసుకోవాలి. చక్కగా ఈ నార్మల్ ప్రాణాయామ చక్కగా చేస్తూ ఉన్నప్పుడు ఈ నాడీలు శుద్ధులు అయిపోయి ఈ కుండలిని యాక్టివేట్ అయిందనుకో చక్రాలు శుద్ధి అవుతాయి. కుండలిని యాక్టివేట్ అయినప్పుడు మేధాశక్తి పెరుగుతుంటుంది. ఈ ప్రపంచంలో కుండలిని శక్తిలో ఎట్లా అంటే భారతదేశంలో ఉండే పవర్ ప్లాంట్ అంత శక్తి ఒక కుండలిని శక్తిలో ఉంటుంది. ఒకరి ఒక్కరి కుండలి శక్తిలో దాన్ని వెలికి తీయాలి. ఈ ప్రపంచంలో వంద శాతము శక్తిలో వన్ పర్సెంటే వినియోగించుకున్నారు ప్రపంచ మేధావులంతా ఆ మేధస్సుని, కుండలిని శక్తి మేలుకొన్న యోగికి ఉండే ఆ యొక్క మేధస్సుని. కనుక ఈ ప్రపంచంలో చాలా మేధస్సు పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. విద్యార్థులకి చాలా మంది విద్యార్థులకు టైం వేస్ట్ కదా ధ్యానం ఎందుకంటే పది గంటల్లో చదివితే బుర్రకెక్కంది, ఒక గంటలో బుర్రకెక్కింది అనుకో తొమ్మిది గంటలు మిగిలినట్టే కదా. ఒక గంట ధ్యానం చేశాడు, ఒక గంట చదివాడు, రెండు గంటలులో అతనికి గంట ధ్యానం చేశాడు, గంట చదివాడు, మళ్ళీ ఎనిమిది గంటలు సేవ్ అయినాయి కదా. పది గంటలు చదివినా బుర్రకెక్కట్లేదు, మెమరీ పవర్ పని చేస్తలేదు. మరి ఒక గంట ధ్యానానికి గంట చదువుకు వినియోగించిన ఎనిమిది గంటలు మిగిలినట్టే కదా. మరి ఎనిమిది గంటలు సేవ్ అయినట్టే కదా మనకు. ఊరికే పది గంటలు చదువుతూ కూర్చున్నా బుర్రకెక్కపాయ, పది గంటలు టైం వేస్ట్ అయ్యే బుర్రకెక్కపాయ. ధ్యానం టైం వేస్ట్ కాదు, ధ్యానం మెమరీ పవర్ పెరుగు పెంచుతుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, శాంతిని ఇస్తుంటుంది, కాన్సల్టేషన్ పెంచుతుంది. ఇవన్నీ విద్యార్థులకు చాలా లాభం ఉంటుంది. వాళ్ళు కేచర్లో ఉండి ఎల్లవేళలా చక్కగా ప్రాణాయామ అభ్యాసం చేసి మెడిటేషన్ చేసుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. సర్వంగాసనం కానీ శీర్షాసనం కానీ ఇటువంటి కొంచెం అభ్యాసం చేసుకున్నా మంచిది. ఈ ముద్రని చక్కగా ఇది చేసుకొని ప్రాణాయామ, సహజ pranayama meditation చాలా మేలు చేస్తుంది. శాస్త్రీయంగా నేర్చుకోండి.
స్వామీజీ, మనోమాలిన్యం ఏ క్రియతో పోవును?
మనసు మురికి ప్రాణాయామలో ప్రాణాయామ టెక్నిక్ ద్వారానే పోతుందండి. మనసే శ్వాస, శ్వాసనే మనసు కనుక ఈ ప్రాణాయామ ద్వారానే మనసుకు పట్టిన మురికి పోతుంది. సబ్బు పెడితే మురికి పోతుంది. ఇప్పుడు మరి సర్పు వేసేసి గ్రైండర్లో అదే మాసిన వస్త్రాలను వేస్తే, అదే మన అది మిక్సీలో వేస్తే, అదే మన ఉంటుంది కదా వాషింగ్ మెషిన్లో వేస్తే, వాషింగ్ మెషిన్ మొత్తం ఇలా తిప్పి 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 మురికంతా పోగొడుతుంది కదా సర్పుతోటి. అలాగే ఈ యొక్క ధ్యానం అనే సర్పుతోటి మన మలినమైన వస్త్రము, మలినమైన వస్త్రాలు అనే ఈ యొక్క మనసుకు పట్టిన ఆ యొక్క మలిన వస్త్రాన్ని తీసివేస్తుంది. మనసుకు పట్టిన మురికిని తీసేస్తుంది సబ్బు. ఒంటికి పట్టిన సబ్బు సబ్బు ద్వారా ఒంటికి పట్టిన మురికి పోతుంది, సర్పు ద్వారా వస్త్రానికి పట్టిన మురికి పోతుంది, ప్రాణాయామ ద్వారా మనసుకు పట్టిన మురికి పోతుంటుంది. ధ్యానం వలన మనసు ఆత్మలో లయమవుతుంది.
స్వామీజీ, యోగాతో మన సంకల్పాలు నెరవేర్చుకోవచ్చునా?
తప్పకుండా నెరవేర్చుకోవచ్చు అండి. మన దగ్గర డబ్బులు ఉంది, ఏదైనా కొనుక్కోవచ్చు, అంతేనా కదా. ఒకరికి దానం ఇవ్వచ్చు, ఒక వస్తువులు కొనవచ్చు, ఏదైనా కొని తినొచ్చు, దే ఖర్చుకైనా వాడుకోవచ్చు. వేస్ట్గా ఖర్చు చేయొచ్చు, మంచిదానికి ఖర్చు చేయొచ్చు. కానీ మంచిదానికి ఖర్చు చేస్తే మంచిది, ధనం పుణ్యం పెరుగుతుంది. అలాగే ఈ ధ్యాన శక్తిని కూడా అనవసరమైన వ్యర్థ చేష్టలకు వినియోగించవద్దు. మనకు చాలామంది కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, దుఃఖాలు ఉన్నాయి, భగవంతుడా నా ఈ దుఃఖాలు తొలగించని వేడుకోవచ్చు. అప్పులు ఉన్నాయి, భగవంతుడా ఇవి తీర్చు అని కోరుకోవచ్చు. రోగాలు ఉన్నాయి, భగవంతుడా ఈ రోగాన్ని తీర్చు అని కోరుకోవచ్చు. కానీ రోగాలు నయమైనాక భగవంతుని మర్చిపోతా, ధ్యానం మర్చిపోతా అంటే లాభం లేదు. అప్పులు తీరిన తర్వాత భగవంతుని మర్చిపోతా అంటే, అప్పుల కోసం నోములు వ్రతాలు పూజలు చేస్తా అంటే కుదరదు ఇక్కడ. అది తీరిపో, నాకు మంచిగుండు, నా నా కుటుంబాన్ని చల్లగా చూడు, ప్రపంచమంతా చల్లగా ఉండని, లోకా సమస్త సుఖినోభవంతో అనుకోవచ్చు, మంచిది. నేనే కాకుండా ప్రపంచమంతా చల్లగా ఉండాలనుకుంటే ఈ విశాల భావనతోటి మనకు మనశ్శాంతి ఉంటుంది. అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటే అందులో అందులో మనం కూడా ఉన్నాం కాబట్టి మనము శాంతిగా ఉన్నాం. అంత నిప్పుల వర్షం కురుసని అనుకున్నాం అనుకో, ఆ నిప్పుల వర్షం నీ మీద కూడా పడుతుంది కదా. అందుకని దుష్ట సంకల్పాలు చేయొద్దు. అంటే అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అనుకోవాలి. కనుక లోకమంతా అశాంతిగా ఉంటే మనం ఒకరం శాంతిగా ఉండలేము. మనం సమాజంలో ఉన్నాం కదా, లోకమంతా చల్లగా ఉండాలని కోరుకుంటే మనం అందు లోకంలో ఉన్నాం కాబట్టి మనం కూడా చల్లగా ఉంటాం. కనుక ఆ విధంగా ఈ విధంగా మంచి సంకల్పం చేసుకోవాలి. నేను మంచిగా చదవాలని విద్యార్థులు మంచి ర్యాంకు సంపాదించుకోవాలి, మంచి ఉద్యోగము సంపాదించుకోవాలి, తల్లిదండ్రులను పేరు నిలబెట్టాలి అని కోరుకోవాలి. అలాగే దాంతోపాటు లోకం కూడా అందరూ బాగుండాలని కోరుకోవాలి. వృద్ధులు నేను ఆరోగ్యంగా ఉండాలి, అందరు మా పిల్లలే కుటుంబమే కాకుండా అందరు చల్లగా ఉండాలని కోరుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా నాకు మనోబలం ఇయ్యి, ఆత్మబలం ఇయ్యి, ఆత్మవిశ్వాసం ఇవ్వు, నాలో అజ్ఞానాన్ని తొలగించు భగవంతుడా, నేను నాలో అజ్ఞానం తొలగించు భగవంతుడా అనుకోవాలి. ఎందుకంటే అజ్ఞానం దొరికితే అంత ఆనందమే. అజ్ఞానం చేతే అన్ని వస్తువులు ఉండి అన్ని సంపదలు ఉండి కూడా రోధిస్తున్నాం, దుఃఖిస్తున్నాం. ఈ అజ్ఞానం అనే రోగమే పెద్ద రోగం అంటాడు వివేకానంద స్వామి. ఆ అజ్ఞానం అనే రోగం జ్ఞానం అనే ఔషధం తోటి తొలుగుతుంది. ఆ జ్ఞానం ఎట్లా వస్తుంది అంటే ధ్యానం చేత వస్తుంది. ఆ ధ్యానము ప్రాణాయామతోటి కుదురుతుంది. అట్లా ఆ బ్రహ్మజ్ఞానంతోటి అన్ని అజ్ఞానం అనే ఆ కోరికలు అజ్ఞానం అంతా నశిస్తుంది. కనుక ఆ యొక్క బ్రహ్మజ్ఞానం కోరుకోవాలి భగవంతుడి చేత. మనం బ్రహ్మజ్ఞానం కోరుకోవాలి. కనీసం ఉండడానికి తినడానికి కట్టడానికి వస్త్రాలు, ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, భక్తుడైన వారికి, ధ్యాని అయిన వారికి, యోగి అయిన వారికి ఇవి లోటు ఉండవండి. భగవంతుడు ప్రామిస్ చేశాడు భగవద్గీతలో భగవంతుడు. కనుక ఈ విధంగా నేను నా భక్తుడికి ఏ లోటు ఉండదని. ఇక అనవసరమైనవి ఇక్కడ నశించేటివి పోల్చుకొని పోల్చుకొని కోరుకుంటే అవి అవి అశాంతిని పెంచేటివి. ఉన్న దాంట్లోనే శాంతిగా జీవించాలి. కనుక మనము చక్కటి సంకల్పాలు ఏదంటే అది నెరవేర్చుకోవచ్చు. మనం ఆ కత్తి ఉంది, కూరగాయలు తరగవచ్చు, పళ్ళు కోసుకోవచ్చు, తలకాయలు కోయచ్చు. కనుక ఈ సంకల్ప శక్తి ద్వారా మనం మంచి కార్యాలకు వినియోగించినప్పుడు ఆ శక్తి పెరుగుతుంటుంది. కనుక మనం సంకల్పం ద్వారా మనం మనం సంకల్ప శక్తి పెంచుకొని మనం ఏ కార్యం అంటే అది సాధించగలము. భౌతికంలో కానీ ఆధ్యాత్మికంలో కానీ ఏ కార్యం అంటే అది సాధించగలము, ఏదైనా సాధించగలము. ఈ ధ్యానం అంత సంకల్ప శక్తిని ఇస్తుంది. యోగంతో కూడిన ధ్యానం చేయండి, తరించండి.
స్వామీజీ, ధ్యానం ద్వారా కోరినదెల్లా పొందవచ్చునా?
కోరిందెల్లా పొందొచ్చు, ఏది కోరితే అది పొందుతారు, ఏమి ఇబ్బంది లేదు. కొంతమంది సంకల్పం చేతనే నేను ప్రధాని కావాలని ఓ ఇరవై ముప్పై ఏళ్ళకైనా ప్రధాని అవుతారు. కొంతమంది నేను ముఖ్యమంత్రి కావాలనుకుంటారు, పది ఇరవై ఏళ్ళైనా కష్టపడి ముఖ్యమంత్రి అయిన వాళ్ళు ఉన్నారు. నేను ఒక క్రికెటర్ కావాలి, నేను ఒక యాక్టర్ కావాలి అని సంకల్ప శక్తి పెట్టుకొని పోరాడతారు. అంటే వీళ్ళు సంకల్ప శక్తి పెట్టుకొని పోరాడతారు అన్ని సంవత్సరాలకైనా. కానీ దాంతోపాటు ధ్యాన శక్తిని కూడా పెంచుకుంటే, ధ్యానాన్ని కూడా బాగా పెంచుకున్నారనుకోండి, ఆ ధ్యాన శక్తి తోటి సంకల్ప శక్తి తొందర పెరిగి అనుకున్న లక్ష్యాన్ని తొందరగా చేరుక చేరుతారు. ఈ ప్రపంచంలో కోటీశ్వర్లు ఉన్నారు, పెద్ద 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 పెద్దవి స్థాపించారు, పెద్ద పెద్ద కంపెనీలు కానీ, భౌతికమైన కంపెనీలు కానీ, భౌతికమైన ఆధ్యాత్మిక సంస్థలు కానీ, ఈ ప్రపంచంలో భౌతికం ఆధ్యాత్మికంలో ఎదిగిన వాళ్ళు, గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు ఈ ప్రపంచంలో. వాళ్ళు ఓ సంకల్ప శక్తితోటి అన్ని నెరవేర్చుకున్నారు. కానీ దానికి ఆధ్యాత్మికము ఉంటే ఇంకా మనోబలము ఎక్కువ ఉంటుంది. అలాగే మనకు నిరుత్సాహపడడు. అలాగే మనకు అన్నిటిని సమానంగా తీసుకుంటాం. పరిస్థితులు ఒకలాగా ఉండవు, లాభ నష్టాలు ప్రతి పనిలో ఉంటాయి. అవన్నీ తట్టుకునే శక్తి ఆధ్యాత్మికం ఇస్తుంది. ఇంకా ఆధ్యాత్మిక శాస్త్రం చదివితే మనోమాలిన్యం పోతుంటుంది, వివేక బుద్ధి పెరుగుతుంది, ఆ బుద్ధి మాంద్యం తొలగుతుంటుంది, వివేక బుద్ధి పెరుగుతుంటుంది సజ్జన సాంగత్యం చేత కానీ సద్గ్రంథాల చేత కానీ, ఉపనిషత్తులు ఇటువంటివి చదివినప్పుడు. అయితే దీని వలన ఇంకా ధ్యాన శక్తిని పెంచుకుంటే ఆ సంకల్పాల్ని తొందరగా నెరవేర్చుకోవచ్చు, ఇంకా తొందరగా అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవచ్చు. ఇంకా ఆధ్యాత్మిక భుక్తి ముక్తి రెండు కోరుకోవాలి. ఆధ్యాత్మిక గృహస్థాశ్రమంలో ఉన్నారు, తప్పదు, ప్రపంచంలో ఉన్నారు కదా. ఈ భుక్తితో పాటు అంటే భౌతిక సంపదలనే కోరుకో కోరుకొని జ్ఞానము అంటే బ్రహ్మజ్ఞానం కోరుకోకపోతే వృధా వాళ్ళ జీవితం. బ్రహ్మజ్ఞానంతో పాటు భౌతికమైనది కూడా హాయిగా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదు. ఈ సంకల్ప శక్తి ద్వారా ప్రపంచంలో సాధించలేని కార్యం లేదు, ఏదైనా సాధించగలుగుతారు. అగస్త్యుడు చూడండి, ఏడు సముద్రాలు దాగి కూర్చున్నాడు, ఎంత అద్భుతమో. ఇంకా గొప్ప గొప్ప మహానుభావులు ఎంతెంత గొప్ప సృష్టికి ప్రతి సృష్టి చేశాడు. మన విశ్వామిత్రుడు, ఇట్లా ఈ విధంగా సృష్టికి ప్రతి సృష్టి చేశారండి. అలాగే హనుమంతుడు కొండలు పర్వతాలు ఎత్తాడు, లాంగ్ జంప్ చేశాడు సముద్రానికి అవతల. ఇంకా గొప్ప గొప్ప కార్యాలు ఎన్నెన్నో చేశారు. మరణాన్ని జయించాడు మార్కండేయుడు ఏకంగా. ఏది కంకర రాళ్ళని గుగ్గిళ్ళు వేసింది, త్రిమూర్తులని పసిబాలురని చేసేసింది అనసూయాదేవి. ఇట్లా ఎంతెంత గొప్ప గొప్ప ఇదో మరి. కనుక మనం గొప్ప గొప్ప మహానుభావులు మరి చూడండి, శరీరమునే మార్చేశాడు శంకరాచార్య అయితే, ఆకాశ గమనం చేస్తూ పెట్టాడు. ఒక భక్తురాలు దీన దీన పరిస్థితి చూసి బంగారు, మనం బంగారం బంగారం అని ఇంత విలువ ఇస్తాం, ఆయన బంగారు ఉసిరికాయల వర్షం కురిపిస్తాడు చూడండి. వర్షమే బంగారు ఉసిరికాయల వర్షం. మరి యోగిలో ఎంత సంకల్ప శక్తి ఉందో చూడండి. కనుక అయితే లోక కళ్యాణార్థంగానే ఆయన స్వప్రయోజనాలకు ఏది కోరలేదండి. వీళ్ళంతా లోక కళ్యాణం కోసమే, బ్రహ్మం గారు కానీ వీళ్ళు కానీ షిరిడి సాయిబాబా కానీ శంకరాచార్యులు కానీ లోక కళ్యాణం కోసమే వినియోగించారు. వేదవ్యాసులకు చదువు రాదు, తల్లి పేగులు పేగును మెడకేసుకొని తపస్కోయాడు, వేదాలు రాశాడు, ఉపనిషత్తులు అందించాడు. ఇవన్నీ ఎందుకు? లోక కళ్యాణార్థం కోసమే. ఇంకెన్నెన్నో మంచి పనులు చేశారు. వీళ్ళని లోక కళ్యాణం కోసం, స్వప్రయోజనాల కోసం చేసే వాళ్ళని ఋషులు అనరు. కనుక లోక కళ్యాణం కోసము తన తన స్వ తన సుఖాన్ని కోరకుండా లోక కళ్యాణాంతం కళ్యాణార్థం చేస్తారు కనుక వీళ్ళని ఋషులు అంటారు. కనుక మనం కూడా ఏదంటే అది సాధించవచ్చు. వాళ్ళు గొప్ప గొప్ప కార్యాలు చేశారు, మనం చిన్న సంసారాన్ని చక్కబెట్టుకోలేమా? భార్య పిల్లల్ని చూసుకోలేమా? మనసి మానసిక ఒత్తిడి లేకుండా ఉద్యోగం చేయలేమా? మానసిక ఒత్తిళ్ళు లేకుండా వ్యాపారం చేయలేమా? అలాగే ఏ బీపీ, షుగరు ఇటువంటి నానా రకాల రోగాలు లేకుండా రోగం నిరోగము కలిగిన శరీరంని ఉంచుకోలేమా? ఆరోగ్యవంతమైన శరీరం శరీరాన్ని కాపాడుకోలేమా? శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోలేమా? మనసుని శాంత మనసును ప్రశాంతంగా ఉంచుకోలేమా? బ్రహ్మజ్ఞానం పొందలేమా? వాళ్ళంతంత ఘనకార్యాలు చేశారు, మనకు అంత అవసరం లేదండి. మన ఇల్లుని చక్కబెట్టుకుని ఒళ్ళుని చక్కబెట్టుకొని చక్కగా మనశ్శాంతిగా జీవించలేమా? మానవ జన్మను సద్వినియోగం చేసుకోలేమా? ఒకసారి ఆలోచించండి. కనుక మన చిన్న కుటుంబాన్ని చూసుకోలేమా? వివేకానంద స్వామి లాగా లక్ష మందిని ఉద్ధరించవలసిన అవసరం లేదు, వేల బ్రాంచీలు చేసి అంత మహాత్మ లక్ష మంది చేయలేని కార్యం వాళ్ళంతా చేసిండ్రు ఆ ధ్యాన శక్తితోటి. మనం చిన్నగా మన ఇల్లుని ఒళ్ళుని కుటుంబాన్ని చక్కబెట్టుకోలేమా? మనం ఒక్కరం మనం తరించలేమా? వాళ్ళు వాళ్ళు తరించారు, లోకాన్ని తరించారు ఋషులంతా. మరి కనీసం మనమన్నా తరించలేమా? ఆ సంకల్పం పెట్టుకోండి, ఏదైనా సాధించగలము. ఈ యోగంతో కూడిన ధ్యానం ఉన్నప్పుడు చాలా మందు గుండు వేస్తే పేలిపోతుంటుంది, ఒత్తి గుండు వేయకుండా మందు వేస్తే డాము అంటది. అది కాకుండా మందు గుండు వేస్తే నాటు తుపాకీలో పనిచేసినట్టుగా యోగము ధ్యానం అనేది చాలా మేలు ఉంటుంది. యోగంతో కూడిన ధ్యానము మంచి సంకల్ప శక్తిని పెంచుతుంది. అద్భుతమైన కార్యాలు ఈ ప్రపంచంలో ఏదైనా సాధించగలుగుతారు. ఋషులంతా సాధించారు, మనం ఎందుకు సాధించలేము? మనం వాళ్ళంత సాధన, వాళ్ళంత వైరాగ్యం, వాళ్ళంత సాధన చేస్తే మనం తరిస్తాము. మనము మనకు అంత ఏందండి, ఇల్లు చెక్క పెట్టుకోనికే బ్రహ్మజ్ఞానం పొందడానికే కొద్ది సంకల్పం చాలు, కొద్ది ధ్యాన శక్తి చాలు, అట్లా తప్పకుండా తరిస్తారు.
స్వామీజీ, సమాధి స్థితి త్వరగా అందుకొనుటకు ఏ ఆసనాలు ఉపయోగపడును?
చక్కగా ఆసనాలు అని అంటే అందులో మహాముద్ర చక్కగా ఉపయోగపడుతుంది, ప్రాణాయామం చక్కగా ఉపయోగపడుతుంది, అలాగే కేచర ముద్ర చక్కగా ఉపయోగపడుతుంది, నార్మల్ ప్రాణాయామ చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే మనకు సర్వంగాసనము, కపాలాసనము, శీర్షాసనము ఇవన్నీ ఇవి ఇవి చేసుకోవచ్చు. అలాగే మహాబంధనం వేసుకోవచ్చు, మూలబంధనం, ఉడ్డియాన బంధనం, జలంధర బంధనం ఇవి ఉపయోగపడతాయి. ఇంకా చక్కగా మీరు నార్మల్ ప్రాణాయామాన్ని చక్కగా చేసి నిరంతరం సాధన చేస్తుంటే అద్భుతంగా మనం తప్పకుండా తరించగలుగుతాము. మనకిక్కడ క్రియాయోగంలో చెప్పే ఆరు ముద్రల్ని కరెక్ట్గా వేసి సాధన చేసేటోళ్ళు అచీరకాలంనే తయారు చేస్తారు, తరిస్తారు. క్రియాయోగం చేస్తూ కూడా మేము ఇంకా ఇన్ని సంవత్సరాలకు మనోలయం జరుగుతలేదంటే వాళ్ళలో వైరాగ్యం తక్కువ ఉంది, సాధన కరెక్ట్ చేస్తలేరు, ప్రాణాయామ కరెక్ట్ కరెక్ట్ చేస్తలేరు అని అర్థం అనమాట. గురువుతోటి చెక్ చేయించుకోవాలి, ప్రాణాయామ కరెక్ట్ చేస్తున్నానా, ముద్రలు కరెక్ట్ వేస్తున్నానా, ప్రాణాయామ చక్కగా చేస్తున్నానా, ఎన్ని గంటలు సాధన చేస్తున్నాను, ఆహార నియమాలు చక్కగా పాటిస్తున్నానా, యమ నియమాలు చక్కగా పాటిస్తున్నానా, మరి నేను చక్కగా చేయగలుగుతున్నానా సాధన అని గురువుతోటి చెక్ చేయించుకొని సాధన చేస్తుంటే అప్పుడు మనం తరిస్తాము. అస్తవ్యస్తంగా చేసే వెయ్యి ప్రాణాయామాల కొద్దీ చక్కగా చేసే వంద ప్రాణాయామాల వలన మనం అద్భుతమైన రిజల్ట్ పొందుతాము. కనుక వైరాగ్యం కలిగి ఉండాలి, ఆహార నియమాలు పాటించాలి, యమ నియమాలు పాటిస్తూ చక్కగా తీవ్ర సాధన ఋషుల్లాగా చేస్తే మనం ఋషులమవుతాము. ఈ ఆరు ముద్రలు క్రియాయోగంలో చెప్పిన ముద్రలు చేస్తే తప్పకుండా నిర్వికల్ప సమాధి అందుకుంటారని లాహిరి మహాశయ వాళ్ళంతా చెప్పారు. మరి ఈ స్వయం అనుభవమే చక్కగా ఎవరికి వాళ్ళు చేస్తుంటే ఇది ప్రాక్టికల్ సైన్స్ అనమాట. టాబ్లెట్ రోజు రోజు తింటుంటే జ్వరం రోజు రోజు తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఇది కూడా రోజు రోజు శారీరక స్థితి, మానసిక స్థితి మనది మనకే తెలుస్తుంది, ఒకరు చెప్పనక్కర్లేదు. ధ్యానంలోకి రాకముందు ఎట్లున్నాము, ధ్యానంలోకి వచ్చినాక ఎట్లున్నాము, రోజు రోజు ఎంత భగవంతుడికి చేరువవుతున్నాము, ప్రపంచానికి ఎంత దూరం అవుతున్నాము, మన మానసిక స్థితి శారీరక స్థితి ఎంత మెరుగుపడింది, మనం ఆత్మజ్ఞానానికి ఎంత చేరువలో ఉన్నాము, ధ్యాన స్థితి అందుకుంటున్నామా, నాదబిందు కలల్ని దాటుకున్నామా, నిర్వికల్ప సమాధికి దగ్గరలో ఉన్నామా, మనం ఏ ఆనంద స్థితి పారవశ్య స్థితి అందుకున్నాము, ఆరోగ్యం మెరుగుపడిందా, నేను ధ్యానం చేస్తున్నానండి కింటల్ శరీరం అవుతుంది, రోజు రోజుకు పొట్ట పెరుగుతుంది, శరీరం పెరుగుతుంది అంటే ధ్యానం చక్క కుదురతలేదు. నాకు మనశ్శాంతి కరువు అయింది ధ్యానం చేస్తున్నానంటే ధ్యానం చక్క కుదురతలేదు. నేను మత్తుగా ఉంది అండి ధ్యానం నుంచి వస్తున్నాను వచ్చి రాగానే అంటే అది ధ్యానం చక్క కుదురతలేదు. రోగం రోగాలు అసలు తగ్గుతలేవు, పెరుగుతున్నాయంటే ధ్యానం చక్కగా కుదురతలేదు అని అర్థం. కనుక అది బాగా ఒకటి గుర్తుపెట్టుకోండి. శరీరంలో నీరు తీసేసి పలచబడుతుంటుంది. మీరు ఎప్పుడే చక్కగా ధ్యానం చేస్తుంటే రోగాలన్నీ వెళ్ళిపోతాయి. అగ్నిలో బంగారం, ముడి బంగారాన్ని వేస్తే రాగి ఇత్తడి తొలగిపోయి స్వచ్ఛమైన బంగారం అయినట్టు, పుటం పెట్టిన బంగారం స్వచ్ఛమైన బంగారం ఉన్నట్టు శరీరంలో కూడా రోగము నొప్పి అన్ని పారిపోతాయి. శరీరం తేలికైతుంటుంది. ధ్యానం నుంచి వచ్చేసినప్పుడు ఒకటి కొత్త వాళ్ళకు ఉల్లాసంగా ఆనందంగా ఉండొచ్చు. బాగా సాధన చేసేటోళ్ళకు గంభీర స్థితి, సహజ స్థితి ఏర్పడుతుంది. ఆనంద స్థితి, తన్మయత్వ స్థితి, సహజ స్థితి అంటారు దాన్ని. అక్కడ ఆ విధంగా ఇది ఉంటుంది. శారీరకంగా మానసికంగా చాలా ఉల్లాసంగా ఆనంద స్థితిలో ఉంటాడు. నల్లమందు తినవాడు ఒక రోజు తినకపోతే, వైన్ తాగేవాడు ఒక రోజు లేకపోతే ఎట్లా విలవిలలాడతాడు, ధ్యానం చేయని వాడు ఒక రోజు లేకపోతే విలవిలలాడతాడు కొత్తలో. ఇక ధ్యానం బాగా అతీత స్థితిలో వెళ్ళిన వాళ్ళు ఎల్లప్పుడూ నడిచినా తిన్నా తిరిగినా ఎల్లవెల్లల ధ్యాన స్థితిలో ఉంటారు. రోజు ఉదయం గంట సాయంత్రం గంట చేసే ధ్యానం కొద్దీ సెలవు దినాల్లో చేసే అంటే ఇంకా రోజు ఇంకా కొంచెం పెంచిన ధ్యానం ఇంకా ఉత్తమం. ఇంకా సెలవు దినాల్లో చేసే అఖండ మౌన ధ్యానం ఇంకా ఉత్తమం. అది ఇంకా ఎప్పుడు నిప్పులనే ఇనుప కడ్డి నుస్తే ఎప్పుడు నిప్పు ఆకారంగానే ఉంటుంది. కనుక అఖండ మౌన ధ్యానాల్లో ఎక్కువ ఈ ఇది ఆల్రెడీ కొద్దిగా చేస్తున్నాం రోజు ఉదయం సాయంత్రం అఖండంగా రోజంతా చేసే ధ్యానము ఇంకా తొందరగా గమ్యాన్ని చేరుస్తుంది, వెంటనే ఒక గొప్పనైన అనుభూతిని మనకు అందిస్తుంది. కనుక ఎల్లవేళలా ఒకే ధ్యానం చేసినా చేయకున్నా ఒకే స్థితిలో ఉండే సామర్థ్యాన్ని అందుకుంటాం. కొత్తలో వాళ్ళు ఏం చేసేస్తారంటే తినేటప్పుడేమో భోగి, అయితే అంటే ధ్యానం చేసేటప్పుడు యోగి, తినేటప్పుడు భోగి, పడుకునేటప్పుడు రోగి, మూడు అవతారాలు ఎత్తుతారు కొత్త వాళ్ళు. కానీ సతతం యోగి, ఎల్లవేళల యోగిలాగా తిన్నా పడుకున్నా ధ్యానం చేసిన ఎల్లవేళల వ్యవహారం చేసిన ఎల్లవేళల యోగి స్థితి, ఎల్లవేళల ఆత్మభావనతోటి దైవ భావనతోటి నిలవాలంటే నిరంతర ధ్యానం చేయాలి, ధ్యానం పెంచుకోవాలన్నమాట. ధ్యానంతో మహత్తరమైన కార్యాలు చేయొచ్చు. అది యోగంతో కూడిన ధ్యానము శాస్త్రీయంగా నేర్చుకోండి, తరించండి. ప్రతి పౌర్ణానికి క్రియాయోగ ఆశ్రమం గోవిందాయపల్లి హైదరాబాద్ హైదరాబాద్కు చేరువలో దగ్గరలో ఉంది. ప్రతి వీడియో కింద ఫోన్ నెంబర్లు ఉంటాయి, ఫోన్ నెంబర్ ఉంది, గూగుల్ మ్యాప్ ఉంది. పౌర్ణమి రోజుల్లో వచ్చి నేర్చుకోండి, మీ సందేహాలు తొలగించుకోండి. ఈ యొక్క కేఎంసీ ఛానల్లో ప్లేలిస్టులో ప్లేలిస్టులో మొత్తము అన్ని ప్లేలిస్టుగా పెట్టిన వీడియోలంతా క్రియాయోగ క్వశ్చన్స్ ఆన్సర్స్ అనే వీడియోలు చూస్తే మీకు ధ్యానంలో వచ్చే సందేహాలు అన్నీ తొలగుతాయి. యోగీస్ ఇంటర్వ్యూస్ చూస్తే యోగులు పొందిన అనుభవాలు ఏంటిది, చేసిన సాధనలు ఏంటిది, వారి గొప్ప గొప్ప హిమాలయ యోగుల గురించి, ఇంకా గొప్ప గొప్ప యోగులు, అనుభవజ్ఞులైన యోగులు, అన్ని ప్రాంతాల యోగుల గురించి వాళ్ళు ఏ సాధనలు చేశారు, ఏ ఫలితం పొందారు, మనం ఏది కరెక్ట్ సాధన అనేది వాళ్ళ ఇంటర్వ్యూల ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. మా ఈ ప్రశ్న జవాబులు అనే వీడియోలు ప్లేలిస్టులో ఉంటాయి. ఆ వాటి ద్వారా కూడా మీకు అన్ని సందేహాలు తొలగించుకొని సాధనలో ముందుకెళ్ళొచ్చు. ఎందుకంటే మీరు ఇంటి దగ్గర ఉండి అన్ని సందేహాలు తొలగించుకోవచ్చు, ప్రతిసారి రావాల్సిన అవసరం లేదు. ఒక పౌర్ణమి వచ్చి సాధన క్లాస్ చేసిపోతే చాలు. మీకు ఎప్పుడైనా రావాలనుకుంటే పౌర్ణమిలో వచ్చేసి సందేహాలు తొలగించుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క క్రియాయోగ ధ్యానం చేసి తరించండి. లోకా సమస్త సుఖినోభవంతు. ఓం.